Hi friends, this is Pradeepdevasari. Welcome to our channel. Friends, ఇప్పుడు మనతో పాటు ఉన్నారు దివ్య ప్రాంక్స్టర్. సో ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్తే దివ్య గారు, బాగున్నారా?
నమస్కారం అండి, బాగున్నాను.
ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు ఒక ప్రమాణం చేయాలి మీరు.
ఓకే, చెప్పండి, చేస్తాను.
బూతులు లేకుండా మాట్లాడతా అని ప్రమాణం చేయాలి.
అది కష్టమేనండి.
మ్యాక్సిమం ట్రై అయినా చేస్తానన్నాడు.
సరే, మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను బూతులు లేకుండా మాట్లాడడానికి.
Okay, so first thing, first question మీది వచ్చేసరికి, యూట్యూబ్ ద్వారా లక్షలు సంపాదించి ఒక బిల్డింగు, ఒక కారు, ఐఫోన్ ఇన్ని కొన్నారంట, నిజమేనా?
అవునా, నేను ఇల్లు కొన్నా, నాకే తెలియదండి నేను కొన్నానని. ప్రజెంట్ అయితే ఏం లేదు.
ఇప్పుడు అదే ఏ ఫోన్?
ఐఫోన్ కూడా నేను వాడట్లేదు, వన్ ప్లస్ ఇది.
One plus. మరి ఇల్లు కొన్నారా?
ఇల్లు ఎందుకు కొంటానంటే యూట్యూబ్ లో అంత డబ్బులు వస్తాయా?
లక్షలు లక్షలు ఇస్తున్నారు, మీది అన్ని కూడా వ్యూవర్షిప్ టూ మచ్ పోతుంది అని చెప్పేసి.
అంతేం లేదు, లక్షలు లేదు, తొక్క లేదు, నాకేం ఇవ్వట్లేదు అంత.
లేదా? మీ ఇన్కమ్ సోర్స్ ఎంత అంటే ఎంత చెప్తారు? నెలకు ఒక 2-3 లక్షలు సంపాదిస్తున్నారంట.
ఓయమ్మా, 2-3 లక్షలు ఎక్కడ సంపాదిస్తానండి? వాళ్ళకి రావాలి కదా, వాళ్ళు వచ్చినా ఇవ్వరు, ఇవ్వరు.
వచ్చిన ఇవ్వరు అంటే మిమ్మల్ని మోసం చేస్తున్నారు అనుకోవచ్చా?
మోసం చేస్తున్నారని అనుకుంటున్నా నేను.
మరి మీరు ఎందుకు సొంతంగా ఛానల్ పెట్టలేదు అని?
ఆ తతంగం అంతా నా వల్ల కాదండి. ఎడిటింగ్, కెమెరా, ఆర్టిస్టులు ఇవన్నీ నా వల్ల కాదు. సో అందుకే నేను మేనేజ్ చేయట్లేదు ఛానల్ని.
మీరు ఒక విజిట్, ఒక రెమ్యునరేషనే హీరోయిన్ కన్నా ఎక్కువ తీసుకుంటున్నారు అని చెప్పేసి కూడా అంటున్నారు.
నాకు నిజంగా మీరు రిమనేషన్ కంటే హీరోయిన్తో పోల్చారు చూసావా, అక్కడ బాగుంది. కానీ నేను తీసుకోవట్లేదండి.
తీసుకోవట్లేదా?
లేదు, అంటే ఎక్కువ తీసుకోవట్లేదు, మేబీ ఒక 40K అంతే, అంత వస్తాయి అంతే.
అంటే రెమ్యునరేషన్ తీసుకుంటలేరా? అంతే. సూపర్. అయితే ఫస్ట్ మీ హ్యాండ్ ఒకసారి చూపించండి కెమెరాకి.
నా హ్యాండ్తో ఏం పని అండి, ఇదిగోండి.
అన్ని కట్టింగ్స్ ఎందుకు వచ్చింది
అంటే ఏదో లవ్ ఉంటది కదా మాకు కూడా.
చెప్పండి కొంచెం. అన్ని కట్టింగ్స్ చేసుకునే అంత లవ్, డీప్ లవ్ అయితే మాకు తెలియదు.
అంటే నాకు 16 years ఉన్నప్పటి నుంచి లవ్.
ఓకే,
ఆ అబ్బాయి కోసం ఇదంతా. అబ్బాయి మాట్లాడితే కోసేసుకుంటా, మాట్లాడకపోయినా కోసేసుకుంటా, ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కోసుకుంటా, అట్లా కోసుకుంటూ వస్తాడు కదా అని.
మాట్లాడితే కోసుకుంటే మీరు ఉంటారో పోతారో అని ఆలోచించింది.
అంటే తెక్కుండానే కోసుకుంటారండి, నరం కట్ అవుతే ఎలా ఎందుకు కోసుకుంటా చెప్పండి?
అంటే అన్ని అంటే భయం వేయలేదా?
భయం ఎందుకు వేస్తుంది? నా చేయి చూసినప్పుడు ఎప్పుడో ఒకసారి భయం వేస్తుంది నిద్రలో, అంతే
అనవసరంగా కోసుకున్నాను ఇప్పుడు ఏమైనా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు?
అనిపిస్తుంది. ఇప్పుడు ఆర్టిస్ట్ అయ్యాను కదా, అప్పుడు అనిపిస్తుంది, అంతకు ముందు అనిపించలేదు.
ప్లాస్టిక్ సర్జరీకి కూడా పైసలు జమ చేస్తున్నారని విన్నాను.
వాయమ్మా, మేకప్ వేసుకుంటానండి నేను, నా దగ్గర అన్ని డబ్బులు లేవు.